ఊరు ఏదైనా తీరు మాత్రం మారడం లేదు. సభ ఏదైనా తెలుగుదేశం అంటే జనం రావడం లేదు. తాజాగా తెలుగుదేశం పార్టీ సభ ప్రాంగణం ఖాళీ కుర్చీలే వెలుగు చూస్తున్నాం. ఆ కుర్చీల్లోకి వచ్చి కూర్చోవాలంటూ జనాలకు నేతలు మైకులో ఒర్రుతున్నప్పటికీ, విజ్ఞప్తులు చేస్తున్నప్పటికీ కనీసం ఎవడొచ్చి కూర్చునే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ సభలకు జనం పల్చగా వస్తుండడంతో తెలివిగా జనసేనతో కలిసి ఉమ్మడి సభలు ప్లాన్ చేశారు చంద్రబాబు నాయుడు. కానీ అవి కూడా అట్టర్ ఫ్లాప్ అవుతూ ఉన్నాయి. వాటి ఫలితాలు స్పష్టంగా కనబడుతున్నాయి. మొన్న తాడేపల్లిగూడెం, ఇదో ఈరోజు మంగళగిరిలోనూ సేమ్ సీన్ రిపీట్ అయింది. ఇక తాడేపల్లిగూడెంలో ఒంటి కాలుపై రెచ్చిపోయిన పవన్ కళ్యాణ్ సైలెంట్ అయిపోయారు. ప్రస్తుతం మంగళగిరిలో ఆయన మాట్లాడుతూ జయహో బీసీ సభకు విచ్చేసిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అలాగే ఈ మీటింగ్కు ప్రత్యేకంగా నారా లోకేశం వచ్చాడు, రాకపోతే బాగోలేదు అని. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ సభ ప్రసంగం చాలా సప్పగా సాగింది. ఎంత దారుణంగా పవన్ తాడేపల్లిగూడెంలో మాట్లాడాడో అని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తే మంగళగిరిలో ఏమీ లేదు, డొల్లా మాత్రమే. చంద్రబాబును పక్కన కూర్చోబెట్టుకుని రెచ్చిపోతున్న పవన్కు ప్రజానికం కొడుతున్న దెబ్బలు అంతా ఇంత కాదు. సభలు ఎక్కడ ఏది జరిగినా ప్రజలు రావడం లేదు. ఖాళీ కుర్చీలు, జనం లేక సభలో మైక్ సౌండే రిపీట్ అవుతుంది తప్ప మరొకటి లేదు. వేరాజ్ ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభ చూస్తే ఉచ్చబడుతుంది తెలుగుదేశం పార్టీ జనసేన నేతలకు. ఇది సభన, సీఎమా, హీరోనా అంటున్నారు అంతా కూడా. మన రాష్ట్రమే కాదండోయ్, టెలివిజన్లన్నీ కుప్పకూలుతున్నాయి సిద్ధం సభలతో. కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, బెంగళూరు, పెద్ద పెద్ద సిటీలు, పెద్ద పెద్ద పక్క రాష్ట్రాల్లో సైతం ప్రజానికం ఆసక్తిగా ఈ సిద్ధం సభలు చూస్తున్నారట. లాంగ్వేజ్ రాకపోయినప్పటికీ కేవలం ఆ జనాల యొక్క ప్రపంచం కోసమే టీవీలో అతుకపోతున్నారు. ఏదేమైనా చంద్రబాబు నాయుడు, పవన్ ఒక్కటి ఇప్పటికైనా తెలుసుకోవాలి, ప్రజలు ఇలాంటి వీటికి ఇక నమ్మరు, నమ్మబోరు, నమ్మలేరు. కేవలం ప్రజలు ఒక్కటే ఒక్కటి చూస్తున్నారు, క్యారెక్టర్. అది బిల్డ్ చేసుకునే పనిలో జగన్ 100% సక్సెస్ అయ్యారు. ఇది ఈరోజో నిన్నో బిల్డ్ చేసుకున్నది కాదయ్యా. గడిచిన 15 ఏళ్ళు ప్రతినిత్యం ప్రజల్లో నిలబడ్డం, ప్రజల కోసం పోరాడడం, ప్రజలకు ఏం మేలు చేస్తే ప్రజానికం మన వైపు చూస్తారు అనేది జగన్ తెలుసుకోగలిగాడు. ప్రజలకు మంచి చేయగలిగాడు. అందుకే ఈరోజు ఆ రెస్పాన్స్ వస్తుంది, అందుకే ఈరోజు ఆ మద్దతు వస్తుంది. ఎన్నికలు ఏ క్షణమైనా రాని, ఎన్నికలు ఎప్పుడైనా రాని, గెలిచేది జగనే అంటూ జాతీయ సర్వేల నుంచి రాష్ట్ర సర్వేల వరకు కోడైకొస్తున్నాయి. ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ కూటమిలు, జనసేన వీళ్ళంతా కూడా ఇంకా మేమే గెలుస్తామన్న భ్రమలో ఉన్నారు. కానీ 2019లో ఇదే భ్రమలతో ఉన్న వాళ్ళకే సీన్ మొత్తం అర్థమైంది ఫలితాల తర్వాత. ఈసారి ఆ ఫలితాలు కూడా గతంలో మాదిరిగా 24 కూడా వచ్చే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ జనసేన ఒక పెద్ద గుండు సిన్నాతో ముగిస్తారిక. ఏదేమైనా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలు కాదు కదా, వీళ్ళను ప్రజలు ఇక రాబోయే కాలంలో కూడా నమ్మే పరిస్థితి లేదు.